చూడండి, ఈరోజు మా Kakinada kitchenలోని మాకు గ్యాస్ అయిపోయిందండి. మా అబ్బాయి చూస్తే ఇంటికాడ లేడు. అదునికి ఏమి లేదండి, కరెంటు కుక్కర్ ఉంది ఇంట్లో. ఇగోండి, కరెంటు కుక్కర్లో ఉప్మా చేసుకుంటున్నాం. ఇప్పుడు వంట కూడా దీని మీద వండుకోవాలండి. పెడతానండి, చూడండి. మీరు ఎవరైనా లైక్ చేసిన వాళ్ళు ఉంటే లైక్ చేయండి. ఉప్మాకి పోపులు ఎగేయండి. ఇప్పుడు వాటర్ వేస్తున్నాను చూడండి. వేస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుందండి కరెంటు కుక్కర్లో వండుకుంటే.
ఏ ఉప్మా అది? పేరు చెప్పాలి.
కరసిన ఉప్మా అండి. చూడండి, ఎసరు మరిగింది. ఇగోండి, కరసిన వేస్తున్నాను. ఉప్మా అండి. అండి కదండి.
అదిగోండి, ఉప్మా రెడీ అయిపోయింది.
ఇప్పుడు రైస్ పెట్టుకున్నామండి.
అండి.
కరెంటు కుక్కర్లో రైస్ పెట్టుకున్నామండి. అదిగోండి, ఉప్మా రెడీ అయిందండి. రైస్ పెట్టుకున్నామండి.
రైస్ మూత.
ఇది రైస్ అండి.
రైస్.